ఒకప్పుడు పుస్తకాలలో అర్జునుడు ఇలా ఉండే, మరి కృష్ణుడు ఇలా ఉండే అని వాళ్ళ చరిత్రలు గొప్పగా వాళ్ళ యుద్ధాల గురించి మనం చదువుకున్నాము, నేర్చుకున్నాము గురుగారు.
ఇప్పుడు కూడా వింటున్నాం, చదువుతున్నాం.
కానీ ఇప్పుడు ఏంటంటే అర్జునుడు దేవుడా కృష్ణుడు దేవుడా అనే ఒక విధమైన డౌట్లు కూడా, అంటే సందేహాలే నెలకొంటున్నాయి.
ఏమీ లేవు, ఏమీ లేవు.
నిజంగా అలాంటి దౌర్భాగ్యం ఏర్పడుతుంది.
అలా ఏమీ లేదు.
చాలా మంది కొంతమంది అంటున్నారు గురువుగారు అసలు రాముడు దేవుడే కాదు అంటున్నారు.
కాదు కాదమ్మా, ఇదంతా కాదు. రాముడు కూడా చెప్పాడు నేను దేవుడిని కాదని.
మీరేమంటారు దీన్ని?
రాముడు దేవుడు కాదని రాముడు కూడా చెప్పాడు.
మరి చాలా చోట్ల ఆలయాలు కడుతున్నారు కదా గురు.
కాదమ్మా, ఇదిగో ఇక్కడ లేదా నీ ఎదురుగా?
అవును, ప్రస్తుతం మనం ఉన్నది కూడా అదే మరి.
ఇది పిచ్చి ప్రశ్నమ్మా. రాముడు వారు ఎదురుగానే ఉన్నాం కదా. సో రాముడు రామాయణంలో దశరథుడు కుమారుడిగా వచ్చాడు. కాబట్టి ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా మీరెవరండి అని అడిగినప్పుడు ఆయన ఆన్సర్ ఏమిచ్చేవారు? I'm son of Dasharatha. అర్థమైందా? ఆయన ఆన్సర్ ఏమిటంటే నేను దశరథుడు కుమారుడిని, మాది కోసల రాజ్యము, ఇదిగో మా ఇంటి ఆవిడ, ఇదిగో మా తమ్ముడు, మాది అయోధ్య. ఇదే ఆన్సర్. ఆయన్ని ఆయన సుప్రీం లార్డ్గా ఎక్కడ ఎక్స్పోజ్ చేసుకోలేదు. ఎందుకంటే ఆయన అవతార ప్రయోజనం ఏమిటి? రావణాసురుడు యొక్క వధ. రావణాసురుడు ఎవరి చేతిలో చస్తాడు?
రాముడు
ఎందుకని?
సీతను అపహరించాడు కాబట్టి.
కాదు, వాడు వరం కోరుకున్నాడు. ఎవరిని? ఎవరిని?
తెలీదు గురువు.
బ్రహ్మదేవుణ్ణి, శివుణ్ణి. ఏమని వరం కోరుకున్నాడు? నేను దేవ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష, గరుడ ఇత్యాది జాతుల చేతిలో నేను మరణించరాదు. వానరులు, నరులు వాళ్ళు నన్నేం చేయలేరు. ఇది అతని యొక్క గర్వం. సో కాబట్టి రాముడు నరుడుగా వచ్చి వానరుల సహాయం తీసుకుని వాడి లంకని వెళ్ళి వాడిని హతం చేశారు.
ఓకే.
అది వాడు కోరుకున్న వరానికి తగ్గట్టుగా స్వామి అలా. మరి కృష్ణుడు అలా కాదుగా, ఆయన రావడమే వాళ్ళ అమ్మ కడుపులోంచి రాకుండానే శంఖచక్ర గదా పద్మాలతో. రేపు 16వ తారీఖు కృష్ణాష్టమి, సరిగ్గా 15 రోజులు ఉంది.
అవును.
అన్నమయ్య చెప్తారు, సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి నడురే ఈ మొదలాయే ఇదిగో శ్రీకృష్ణుడు పుట్టేయపుడే శంకు చక్ర గదా పద్మాలు ఎట్టు ధరించెనో ఈ కృష్ణుడు.
అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుటనున్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి. పుట్టేయప్పుడే శంకు చక్ర గదా పద్మాలు. మనం ఎవరైనా చెప్పామా మన అమ్మకి నాన్నకి I'm going to be your son, I'm going to your daughter? అలా మనం ఏం చెప్పలేదు. ఎందుకని? మనం మామూలు వాళ్ళం కాబట్టి. కానీ మామూలు.
మామూలు కాబట్టి.
కానీ దైవం అలా కాదు కదా. మరి మనం అందరం 9 నెలలు అమ్మ కడుపులో ఉంటాం, ఒకరోజు అటు ఇటు అంతే కదా. మరి రాముడు 12 నెలలు ఉన్నాడు.
12 నెలలు.
అర్థమైందా? సో రాముడు దైవమని నిరూపించబడిన సత్యం. దానికి రుజువు ఎక్కడో లేదు, హైదరాబాద్లోనే ఉంది.
హైదరాబాద్లోనే.
ఎక్కడ? గోల్కొండ. రామదాస్ గారిని బంధించారు కదా.
చెరసాల కూడా అక్కడే ఉంది, గోల్కొండలో.
మరి రాముడు వచ్చాడు కదా, డబ్బులు కట్టాడు కదా, ఎప్పటికీ రామ్ మాటలు ఉన్నాయి కదా.
వచ్చారు రామలక్ష్మణులు
తానీషా వాళ్ళు ఇంకా ముత్యాల తలంబ్రాలు పంపిస్తున్నారుగా.
ఉన్నాయి.
చరిత్ర సాక్ష్యం, హైదరాబాద్ సాక్ష్యం, గొల్లకొండ సాక్ష్యం, రాముడు దేవుడు. ఇంకేంటి
అంటే ఇప్పుడు మన చరిత్ర గురించి, మన సనాతన ధర్మం గురించి మనం ఎంతగా గొప్పగానో చెప్పుకోవచ్చు, ఆ హక్కు మనకుంది.
చెప్పడమే నిజమే.
మా దేవుణ్ణి మాత్రం కించపరిచే హక్కు ఎక్కడిది అని క్వశ్చన్ చేస్తున్నారు స్వామి.
వాళ్ళు క్వశ్చన్ చేయకూడదు, జస్ట్ మూసుకుని ఉండాలి.
ఎందుకంటారు?
ఎందుకని? ఎవడైనా హిందువు క్రైస్తవుల ఇంటికి ముస్లిం ఇంటికి వెళ్ళి మా దేవుణ్ణి నమ్ముకో, నమ్ముకోకపోతే నరకానికి వెళ్తామని చెప్పారా? అన్నారా? ఎక్కడన్నా చూపించారా? చూపిస్తారా?
మేము అలా చెప్పట్లేదు, సువార్తను ప్రకటించుకుంటున్నాం అంటున్నారు.
చెప్పు తీసుకు కొడతాం, చెప్పు తీసుకు కొడతాం. హిందువులు ఇప్పుడు నేను ఉన్నాను, ఎక్కడ మాట్లాడుతున్నా? గుళ్ళో మాట్లాడుతున్నా. అర్థమైందా? ఇప్పుడు రాముడు గురించి చెప్పానా, కృష్ణుడి గురించి చెప్పానా? ఎక్కడ చెప్తున్నాను? గుళ్ళో.
గుళ్ళో చెప్పారు.
నువ్వు చెప్పుకో, నీ సువార్తో శవార్తో ఎండిపోయిన పీనుగు వార్తో చెప్పుకో చర్చిలో. ఎవడొద్దన్నాడు? హిందువులు ఇంటికి వస్తే చెప్పు తీసి కొడతాం.
మరి హిందువులు ఎందుకు మా హిందూ సనాతన ధర్మం అని చెప్పేసి కొన్ని హిందూ సంఘాలు ప్రకటించుకుంటూ తిరుగుతున్నారు, మరి అది తప్పు కాదా అని అంటున్నారు.
హిందువుల దగ్గరికి వెళ్తున్నాం, అది ఎలా తప్పు అవుతుంది? మీ ఇంటికి వచ్చావా చెప్పు, మీ ఇంటికి వచ్చావా? ఎవడు రాలే కదా.
అవును.
క్రైస్తవుల పేటకో ముస్లింల పేటకో హిందువులు వెళ్ళరు, కానీ హిందువుల పేటకు వాళ్ళు వస్తారు. విపి రెడ్డి అని ఒక పాస్టర్ ఉన్నాడు, స్పష్టంగా చెప్పాడు, మనం హిందువులు ఇళ్ళకి వెళ్తున్నాం కాబట్టి ఏదో అలా నడిచిపోతుంది మత మార్పిడి, పొట్టా బట్టాను, అదే పాకిస్తాన్లో మనం చేయగలమా అన్నాడు.
ఓకే.
నిన్న ఒక ఆయన నాకు మెసేజ్ పెట్టారు, ఎవరో 1,00,000 రూపాయలంట నెలకి ఎవరైనా పాస్టరు పాత బస్తీలో మత ప్రచారం చేస్తే అన్నాడు. హిట్ టీవీ ద్వారా సో పాస్టర్లకి ఆఫర్
ఆఫర్, బంపర్ ఆఫర్ ఇస్తున్నారు.
1,00,000 రూపాయలు పాత బస్తీలో పాప ప్రచారం చేస్తే.
పాప ప్రచారం చేసి.
వాళ్ళు పాపులు కదా వాళ్ళు, అందుకు వాళ్ళు అన్న నేను అనలేదు బాబోయ్.
ఓకే, వాళ్ళు పాపలు అంటారు. ఓకే.
వాళ్ళన్నారు, మీరు అనలేదా?
నేను అనలేదు. నేను ఎందుకంటే నువ్వెవరమ్మా?
అయితే
What is your occupation? You are anchor, correct?
అవును.
Same.
Okay, కరెక్టే.
You accept you are anchor, they accept they are sinners.
అవును, నేను accept. Okay, వాళ్ళే యాక్సెప్ట్ చేశారంటారా?
వాళ్ళ బుక్ నేను చెప్పలేదు కదా, వాళ్ళు నేను చెప్పలేదు కదా,
వాళ్ళ బుక్ చెప్పింది అంటారు. మొత్తం మీద హిందూ సనాతన ధర్మం ప్రకారము హిందువులు మనుషులు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, ఎన్ని పెళ్లిళ్ళు చేసుకోవచ్చు అంటారు?
వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఇష్టం అంటారు. ఎందుకంటే దేవుళ్ళే ఇద్దరు ముగ్గురిని పెళ్లిళ్ళు చేసుకున్నారు.
ఇద్దరు కాకపోతే 16,108 మంది
మరి మా దాంట్లో అది కూడా లేదు కదా, మేము ఒక్కరికి అంకితమై ఉన్నాం, మమ్మల్ని ఎలా నిందిస్తారు మరి?
ఎవరాళ్ళు? అసలు వాడి కూడా మేము ఎత్తామా?
radha manohar das గారు మమ్మల్ని ఎంతసేపు మమ్మల్ని కలవరిస్తున్నారు కదా అంటున్నారు.
లేదు లేదు, ఆ దరిద్రం మాకు అక్కర్లేదని చెప్తున్నా.
మాకు అక్కర్లేదు అని మీరు చెప్తున్నారు.
ఈ దరిద్రం ఏదిరా బుక్, ఈ దరిద్రం మాకు అక్కర్లేదు అని చెప్తున్నాను.
అక్కడ ఉంది. అక్కర్లేదు.
ఇది అశుద్ధం మాకు పోనీ, ఇది అశుద్ధం అని నేను అన్నానని మీరు ఫీల్ అవ్వద్దు, ఓకే? నేనంటే పోనీ మీరు అనుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ మీరు పోనీ ఇక్కడ ఏంటి మీ కెమెరా మ్యాన్ పేరేంటి?
వెంకట్ నరేందర్ స్వామి.
మీరు నేనేదో సొంతంగా రాసానో చెప్పానో అనుకోవద్దు కదా, వాళ్ళ దాంట్లో ఉన్నదే మగోళ్ళు కూడా చదవలేరు. దీన్ని సువార్త పిండాకుడు వార్త అని మా ఇళ్ళ దగ్గరికి వచ్చి ఎలా చెప్తారు? ఇది కళ్ళతో నోటితో నువ్వు చదవగలిగితే అసలు నీకు అవార్డు గ్యారంటీ. అమ్మ నిర్మల, this is only
అర్థమవుతుంది, అర్థమవుతుంది అంటారా గురుగారు?
దిక్కుమాలిన భాషే, దిక్కుమాలిన పుస్తకం, చదువు చూద్దాం. పైకి చదువు, ఓ చోట నువ్వు ఆగిపోతావు,
ఇది లాస్ట్ టైంలో కూడా నేను చదివాను గురువు గారు. వద్దు వద్దు గురువు గారు, నాకు నచ్చలేదు ఈ వర్డ్స్, నాకు నచ్చలేదు గురువు గారు.
చచ్చినట్టు ఓసారి తిరగేయమ్మా. నువ్వు నువ్వే చూసావా, అది సువార్త కాదు శవవార్త, దుర్వార్త అని నువ్వే చెప్తున్నావు కదా.
అసలు ఈ లాస్ట్ టైం చదివాను కాబట్టి అందుకే వద్దనుకొని నేను.
చదవలేవు. పోనీ అతను చదువుతాడా? దమ్ముందా?
మీరే చదువు.
అర్థమైందా? నేను చదవను, ఇది దరిద్రం నాకెందుకు, ఇది దరిద్రం మా ఇళ్ళ దగ్గరికి రావు.
ఓకే.
పోనీ ఈ చిన్న మొక్క చదవగలవా కళ్ళతో? పోనీ నోటితో వద్దు, దమ్ముంటే.
డేవిడ్ ఫలిస్తీయుల మీదకు దండెత్తి 200 మందిని చంపి వారి
అయిపోయా సినిమా తీరా, అయిపోయా అయిపోయా అయిపోయింది సినిమా ఫటా.
అన్ని ప్రింట్ చేసి పెడుతున్నారు గురువు గారు మీరు పదాలు.
ఇప్పుడు రే రే అటు వెళ్ళొద్దు అని అంటాం. ఎందుకంటాం?
ఓకే.
ఇందాక నూనె బాటిల్ పగిలిపోయింది, అక్కడ గాజులు గుచ్చుకుంటాయి, అది ఆయిలు, అటు తొక్కితే స్పాయిలు.
స్పై.
అలాగా ఇది కలవరాయిలు.
ఇప్పుడు
why this Calvary Calvary కలవరిది, అది కలవరాన్ని ఇచ్చేది మనకెందుకు?
అందుకే ఇసిరి పడేశారు.
అదే చెప్తుంది.
వాళ్ళు అదే అంటున్నారు, ఎందుకంటే మా బైబిల్ని ఇలా ఇసిరి కొడుతున్నారు, మేము కూడా అందుకే భగవద్గీతలని అలా పక్కకు పడేస్తాము అంటున్నారు గురు.
ఆహా, వాడి పేరేంటి? వాడి పేరు భగవద్గీతలో ఉంటుంది, అందులో ఉండదు. ఎందుకని వాడు ఎక్కడోడు పుట్టాడు.
అందులో అంతే అంటారా?
ఆ పేరు వదిలేయమను.
ఓకే
ఇంకో బెస్ట్ ఏంటంటే హిందువుల నుంచి వచ్చిన శరీరం వదిలేయమను.
ఓకే.
వాడు గాడ్ అని ఎవడిని అనుకుంటాడో వాడిని అడిగి కొత్త బాడీ కొత్త పేరుతో వచ్చేమను. అవుద్దా? అవుద్దా? సో కాబట్టి నేనేమంటా అంటే ఇది ఫైనల్ వర్డ్ అమ్మా.
మనం ఏ మతంలో ఉన్నామన్నది పెద్ద విషయం కాదు, ఎందుకంటే మతం అనేది వ్యక్తిగతం. ఉదాహరణకి మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళాక టిఫిన్ చేస్తారా, భోజనం చేస్తారా?
భోంచేస్తా.
నువ్వయ్యా? రైట్. అంటే ఇద్దరు వేరు, నువ్వేమో భోజనానికి, ఆయనేమో టిఫిన్. మరి నేను ఏమి చేయను, నీళ్ళు తాగుతాను. ఇప్పుడు నేను ఇదిగో మీరేమన్నా తిన్నారా తోలు తీసేస్తాను, నీళ్ళు తాగి పడుకోవాలి అనొచ్చా?
అనకూడదు.
నాకేం హక్కు లేదమ్మా, నా సిస్టమ్ నాది, నా
మీరు అది పాటిస్తున్నారు. అదే అంటున్నా.
సిస్టము నాది, నా ఇష్టం నాది. నేను నీళ్ళు తాగినా అందరు నీళ్ళు తాగితే సస్తారు కదా. నాకు కళ్యాణ గుణ సంపన్నుడైనటువంటి వాడు, కోదండం చేపట్టినటువంటి వాడు, సీతా సమేతుడు, అందగాడు రాముడు నాకు నచ్చుతాడు. సకల కళా వల్లభురాలు, చక్కగా ఆ కిరీటంలో చంద్రుని ధరించినటువంటి లలితాదేవి నాకు నచ్చుతుంది. గదన ధరించి భయాన్ని పోగొట్టే అభయాంజనేయ స్వామి నాకు నచ్చుతారు. నీకు ఒక ఎండిపోయిన శవం మేకులు కొట్టింది నచ్చింది, నచ్చుకోని, మాకేం అభ్యంతరం లేదే. కానీ ఇప్పుడు ఈయన టిఫిన్ తింటాడు కాబట్టి, ఏం పేరు నీ పేరు? అందరు టిఫిన్ తినాలి లేతే బాగుండదు అంటే అది ఎంత దుర్మార్గం.
వెంకట్. అవును.
కాబట్టి మనం ఏం చెప్తామంటే, మీరు కావాలితే ఏ ముస్లింకైనా ఫోన్ చేయండి, ఏ క్రిస్టియన్ కన్నా ఫోన్ చేయండి, హిందువు చెప్పినట్టు అతను చెప్పగలిగితే వెరీ వెరీ హ్యాపీ. ఒక హిందువుగా మీరు నేను ఎవరైనా చెప్పగలిగే మాట ఏమిటంటే, అక్కడ ముగ్గురు పిల్లలు ఉన్నారు, దాదాపు 15 మంది ఉన్నాం, మనం అందరం చెప్పగలిగే మాట ఏమిటంటే, నేను నమ్మినటువంటి రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు, అది వాళ్ళ ఇష్టం. చెప్పగలవా లేదా?
చెప్తా
ఎవరిష్టం వాళ్ళది, చెప్పగలం కదా.
ఖచ్చితంగా.
ఈ మాట గోరితో చెప్పిస్తారా? ఎవరిష్టం వాళ్ళదే. ఈ మాట చర్చిలో చెప్పించగలరా? అవుద్దా?
అవ్వదు,
మసీదులో అవుద్దా?
అవ్వదు.
మేము నమ్మిన అల్లాని యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు చెప్తారా? వాళ్ళు చెప్తారా?
చెప్పరు.
అలా చెప్తే ప్రపంచానికి వద్దా రాదా? 2 సెకండ్లో వచ్చేది, అవునా కదా?
అవును.
ఇప్పుడు ఒక ఆయన రాజు గారు, సార్ ప్రకాష్ గారు
10 నిమిషాలు చేస్తాను, మీరే చూడండి, 10 నిమిషాలు చేస్తాను.
ఏం చేస్తారు?
అర్థం ఎందుకు కంగారు, ఎందుకు అస్తమానం కంగారు అని చెప్పిన మాట అంటే మళ్ళీ బ్లాక్ చేస్తారు.
సార్ సార్ చెప్పండి సార్, మీరు ఫోన్ చేశారు.
అదే చెప్తున్నాను, ఒక షార్ట్ ఉన్నాను ఉండి 10 నిమిషాలు 10 నిమిషాలు పాటు బయటకు వస్తున్నా.
Okay sir, okay sir.
Relative.
వాడు కంగారు పడేది వాడు. ఎందుకంటే కాదమ్మా, సో గొర్రె అంటే వీపీ, ఆడికి వచ్చింది బీపీ, ఎందుకని ఆడు పాపి, ఇది బడ్డెన్ ఫర్ ఏపీ.
అసలు ఏం మాట్లాడారు అర్థం కాదు.
అసలు నేను వాడిని ఏం అనలేదు కదా, అవునా? వాడిని ఏం అనలేదు,
కానీ మీతో మాట్లాడడానికి చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు గురుగారు, కానీ మీరు మాత్రం టైం ఇవ్వట్లేదు.
కానీ వాడు క్వాలిఫైడ్ అవ్వాలిగా.
వాడు క్వాలిఫైడ్ అవ్వాలిగా.
అదే కదా.
ఇప్పుడు నువ్వు నా ఎదురుగా కూర్చున్నావు, ఎందుకు కూర్చున్నావు?
నిజం.
Because you are qualified. ఎందుకని నీకు బొట్టు ఉంది, నీకు కట్టు ఉంది కదా.
నిజంగా.
అది గొర్రె నా ముందు ఎలా కూర్చుంటది?
లాస్ట్ టైం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినాక ఎన్నో ఫోన్లు మాకు వచ్చాయి, ఒకసారి మాకు మాట్లాడిచ్చేయండి అని చెప్పేసి.
వస్తాయమ్మా. అవును. అమ్మా, ఇప్పుడు నాతో కూర్చోవాలంటే వాడు క్వాలిఫైడ్ అవ్వాలి కదా.
ఎస్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.